హలో అండి, నారాయణపేట లెహెంగాస్ అస్సలు ఎంత రెస్పాన్స్ అంటే రాత్రి పగలు వీటి గురించే అండి అట్లా అడుగుతున్నారు. వెళ్ళిన వాళ్ళు, డిస్పాచ్ అయ్యి వెళ్ళిన వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, చాలా బాగున్నాయనేసి మంచి మంచి ఫీడ్బ్యాక్స్. అందుకోసమే ఇంత స్టాక్ తీసుకురావడం జరిగింది. సో మంచి రెస్పాన్స్ అండి. నెక్స్ట్ ఫెస్టివల్ సీజన్స్కి అద్దరిపోతాయి. మనకి దసరా వస్తుంది, అన్ని ట్రెడిషనల్కి సంబంధించినవి వస్తున్నాయి అన్నమాట ఫెస్టివల్స్ అన్నీ. సో నెక్స్ట్ వచ్చే వినాయక చవితియే కానీ వాటికి ప్లాన్ చేసుకోండి, అందరి లుక్స్ మీ మీదే ఉంటాయి. చాలా బాగున్నాయండి లెహెంగాస్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, క్వాలిటీ గురించి అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. 100% చాలా బాగున్నాయి. లేకపోతే ఇంత ఇదిగా కూడా చెప్పము, చాలా అంటే చాలా బాగున్నాయి. బ్లూ ఎంత డార్క్గా కనిపిస్తున్నాయో బయట కూడా ఎగ్జాక్ట్గా మీరు వీడియోలో ఎలా చూసారో అలాగే దిగుతుంది లెహెంగా, అంత అందంగా కనిపిస్తుంది. సో మిస్ అవ్వద్దండి, ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నామంటే మళ్ళీ రీస్టాక్ ఛాన్స్ లేదు ఇవి, అందుకోసం చెప్తున్నాము. చాలా క్వాంటిటీ తీసుకురావడం జరిగింది, రీస్టాక్ ఛాన్స్ లేదు కాబట్టి ఎంత క్వాంటిటీ ఉంటే అంత క్వాంటిటీ తీసుకొచ్చేసాము. మంచి మంచి కలర్స్ కదా, చాలా బాగుంది. కలర్ చూసుకోండి, మీకు సరిపోతుంది. బార్డర్ చిన్న చిన్న డిఫరెన్స్ అంతే, కలర్ చూసుకుంటే సరిపోతుంది. మంచి కలర్, ఏ కలర్ కావాలి అనేది ఒక కలర్ చూస్ చేసుకోండి. చాలా ట్రెడిషనల్గా ఉంటుంది అండ్ అదే విధంగా పెట్టుబడులకు కూడా ఇంకా బాగుంటుంది. ఇంత రీజనబుల్లో దొరికాయి కాబట్టి మనం మ్యారేజెస్కి వాటికి పిల్లలకి వాళ్ళకి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మిస్ చేయొద్దండి, మళ్ళీ తీసుకురావడం కష్టం. ప్రతి దానికి బ్లౌజ్ ఉంది, లెహెంగా ఆల్రెడీ స్టిచ్ చేసి అసలు ఎంత బాగుంది చూడండి కలర్, డిఫరెంట్ కలర్స్. ప్రతి దానికి బ్లౌజ్ ఉంటుందండి, ప్రతి దానికి బ్లౌజ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లూ, మంచి కాంబినేషన్ కదా, డిఫరెంట్ ఉంది, చాలా డిఫరెంట్ ఉంది, చాలా బాగుంది కాంబినేషన్. బ్లూకి బ్లూ వేసుకుంటే ఎంత బాగుంటుందో లెహెంగా.